ఐబొమ్మ పేరుతో ఫేమస్ అయిన ఇమంది రవి కేసు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా వైరల్ అవుతోంది. సోషల్ మీడియాలో రవికి విపరీతమైన మద్దతు లభిస్తోంది. రవికి చెందిన సెల్ ఫోన్లో కేవలం ఫుడ్ డెలివరీ బాయ్స్ నెంబర్లు మాత్రమే ఉండటం పోలీసులను ఆశ్చర్యపరిచింది. ఇంటి స్మార్ట్ డోర్ లాక్కు కెమెరా అమర్చి ఎవరెవరు వస్తున్నారు అని గమనించి తలుపు తీసేవాడని తెలుస్తోంది. భార్య అతన్ని వదిలి వెళ్లిపోయింది. కూతురు ఉన్నా ఆమెను చూడలేకపోతున్నానని రవి బాధపడుతున్నాడు. ఒక రకంగా మిడిల్ క్లాస్ పాలిట దేవుడు అంటున్నారు. ఇంతటి భారీ పాపులారిటీ దక్కించుకున్న రవి జీవితంపై త్వరలో మూవీ రాబోతోంది. Tej Creative Works అనే నిర్మాణ సంస్థ దీన్ని ప్లాన్ చేస్తోందని, త్వరలో వివరాలు బయటకు వస్తాయంటున్నారు. తేజ్ ఇండియా ఈ మూవీని డైరెక్ట్ చేస్తాడని అంటున్నారు. ఇమంది రవి జీవితంలో జరిగిన సంఘటనలు, కుటుంబానికి దూరంగా విదేశాల్లో గడిపిన వైనం, ఐబొమ్మని ఎలా ప్లాన్ చేశాడు, పైరసీలోకి ఎందుకు రావాల్సి వచ్చింది, ఏమేం చేశాడు అనే కోణంలోనే సినిమా రాబోతోంది. రవికి పెరుగుతున్న ఫాలోయింగ్ను దృష్టిలో పెట్టుకొని ఆయన లైఫ్ స్టోరీని సినిమా రూపంలో చూపించాలని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. రవి చేసిన పనులు, ఆయన జీవితంలో ట్విస్టులు ఇందులో హైలైట్ కావాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. ఇమంది రవి ప్రస్తుతం పోలీస్ కస్టడీలో ఉన్నాడు. మరోవైపు ఆన్లైన్లో ఐబొమ్మ వన్ అనే పేరు ప్రత్యక్షమైంది.